చూస్తున్నారు, ఏది లేదు అక్కడ, ఏ పుటావు లేదు. ఆ ఇల్లు ఎలాగుందంటే దేవునికి నిలయంగా ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. లాస్ట్లో వచ్చేటప్పుడు ఒకటే మాట చెప్పాను, వీళ్ళందరూ తెచ్చిన గిఫ్ట్లో నీ ఇంట్లో మాత్రం పెట్టడానికి వీల్లేదు. దేవుడు నిన్ను ప్రేమించి నీ శోధన, నీ శ్రమను చూసి, నీ ప్రేమ, నువ్వు దేవునికి నీ మీద ఉన్న ప్రేమను చూసి, నువ్వు చేస్తున్న కార్యాన్ని చూసి, ఆయన వాక్యానికి నువ్వు లోబడ్డ విధానాన్ని చూసి దేవుడు నీకు ఇల్లును ఒక గిఫ్ట్గా దేవుడు గొప్ప కార్యం చేశాడు నీ జీవితంలో. కాబట్టి ఈ గృహానికి దేవుణ్ణి అధిపతిగా పెట్టుకో, ఆయనే ఈ గృహాన్ని మిమ్మలను పరిపాలిస్తాడని చెప్పి ప్రార్థన చేసి వచ్చేసాం. దేవుని స్తోత్రం కలుగును గాక. వినాలి ప్రియులారా, నువ్వు ఆ దేశంలో అడుగు పెట్టినప్పుడు కట్టని పురములను, అబ్బా ఇల్లు కాదు, ఇల్లు కాదు, పురం అంటే ఒక ఊరు, మీకు అర్థమవుతుందండి? పురం అంటే ఒక ఊరు. కట్టని పురములను నీవు నింపని అంటే ఏమండి, బియ్యం పెట్టెలో బియ్యం కానీ, బీరువాలో డబ్బులు కానీ, ఏమండి సంచిలో డబ్బులు కానీ కాదు, నువ్వు నింపని ద్రవ్యముల చేత నింపబడని ఇండ్లను నీవు త్రవ్వకపోయినను త్రవ్వబడిన బావులను. చూడండి, నువ్వు తవ్వకపోయినా తవ్వబడిన బావులో నీరు తాగుతావు, ఎంత భాగ్యము. నాటకపోయినా ఆ చెట్టు కాయలు నువ్వు తింటావు, ఎంత భాగ్యం అండి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎన్నోసార్లు ఇక్కడ నాటాం, సపోటా చెట్టు నాటాం, కాయలు తిందామని. ఆ సపోటా చెట్టు ప్రియమైన దేవుని బిడ్డలారా మెట్ల ల్యాండ్కి అడ్డు వచ్చేసింది, నరికేయడమే. జామ చెట్టు వేసాం, జామ చెట్టు నరికేయడమే. చివరికి ఈ చెట్టు ఉంచాం, ఇది నరికేయడమే ఏదో రోజు. గమనించాలి ప్రియులారా, దేవుని ఉపదేశానికి లోబడ్డ వారిని దేవుడు అంటాడు, కట్టని పురముల్లో నువ్వు ఉంటావు, నింపని ద్రవ్యముల చేత నువ్వు నింపబడతావు, నీ ఇండ్లు నింపబడతాయి, త్రవ్వబడిన బావులో నుండి నీరు నువ్వు తాగుతావు. నాటని ద్రాక్ష తోటలను ఒలీవ తోటలను నీకిచ్చిన తరువాత నీవు తిని తృప్తి పొందినప్పుడు, దేవుడు నిన్ను దీవించినప్పుడు, దేవుడు నిన్ను ఆశీర్వదించినప్పుడు గతమును మర్చిపోకూడదు. మొదట్లో ఎలాగొచ్చావో మొదటి ప్రేమ, మొదటి విశ్వాసం, మొదటి ప్రవర్తన మరిచిపోకూడదు. మొదట్లో వచ్చేటప్పుడు ఎంత ప్రేమగా వస్తామో, కొద్ది రోజులకి ఆ ప్రేమ ఉండట్లేదు, కొద్ది రోజులకి ఆ ఆత్మీయత ఉండట్లేదు, కొద్ది రోజులకి ఆ విశ్వాసం ఉండట్లేదు. అందుకని చెప్తున్నాను, నువ్వు తిని తృప్తి పొందిన తర్వాత గతాన్ని గుర్తు చేసుకో. దాసుల గృహమైన అంటే ఒకప్పుడు ఐగుప్తు దేశంలో ఎలా బానిసగా ఉన్నావో, ఒకప్పుడు త్రాగుబోతుకి ఎలాగున్నావో, ఒకప్పుడు తిరుగుబోతుకి ఎలాగున్నావో, ఒకప్పుడు పేకాటగాడిగా, జూతగాడిగా, వ్యభిచారిగా ఎలాగున్నావో ఆ గతాన్ని గుర్తు చేసుకో. దాసుల గృహమైన ఐగుప్తు దేశంలోనండి నిన్ను రప్పించిన యెహోవాను మరువక ఉండి మరువకుండా నీవు జాగ్రత్త పడుము. హల్లెలూయా. ఉపదేశం ప్రియులారా, దేవుని మాట వింటే దేవుడు మళ్ళీ ఆశీర్వదిస్తాడండి. దేవుని మాట వింటే దేవుడు మనకు తోడుగా ఉంటాడండి. దేవుని ఉపదేశమును ఆలకిస్తే దేవుడు మళ్ళీ సురక్షితంగా క్షేమంగా ఉంచుతాడండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 13వ వచనం. 7వ అధ్యాయం.
ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి
ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చేదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశములో నీ గర్భఫలమును, నీ భూఫలమైన నీ సస్యశ్యామలమును, నీ ద్రాక్షరసమును, నీ నూనెను,
అభివృద్ధి చేసి నీకిచ్చెదనని పితరులతో ప్రమాణం చేసిన దేశములో నీ గర్భఫలమును, భూఫలమైన సస్యమును, ద్రాక్షరసమును, నూనెను, పశువుల మందను, నీ గొర్రెల మందలను, మేకల మందలను దీవించును.
నీ గొర్రెల మందలను, మేకల మందలను దీవించును.
సమస్త జనముల కంటే ఎక్కువగా నిన్ను ఆశీర్వదింపబడుదువు.
సమస్త జనముల కంటే యెహోవా నిన్ను నీవు ఆశీర్వదింపబడుదువు.
నీవు ఆశీర్వదింపబడుదువు.
హల్లెలూయా, హల్లెలూయా. ఎన్నో వచనం చదివాను? 13, 14 కూడా అయిపోయినాయి. దేవునికి స్తోత్రం. చూడండి ప్రియులారా, 13, 14 ఏమనుందో తెలుసా? ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి. దేవుడు ఎప్పుడు ఆశీర్వదిస్తాడు? ఆయన మాట వినినప్పుడు, ఆయన ఉపదేశం విన్నప్పుడు నీ కూలి పని, నీ చేతి పని ఆశీర్వదిస్తాడు. నీ చిన్న పనినే దేవుడు ఆశీర్వదిస్తాడండి. నీ చిన్న పని మీకు అందరికీ తెలుసు కదా, మీకు అందరికీ తెలుసు కదా. రావణపల్లి నుండి వస్తుంది దయమని అనే ఒక సహోదరి. ఆవిడ చిన్న బట్టల వ్యాపారం చేసుకుంటుంది. ఆ బట్టల వ్యాపారంతో 3 పుర్రులు వచ్చింది. ఎన్ని పుర్రులు అండి? ఆ బట్టల వ్యాపారంతో డోకరా కట్టుకుంటుంది. ఆ బట్టల వ్యాపారంతో తన కొడుకు ఆపరేషన్ చేసింది, పైల్స్ ఆపరేషన్. ఆ బట్టల ఆపరేషన్ తోటి ఆ కూతురు అత్తోరింటి పంపేటప్పుడు సారీటి పంపించింది. ఎందుకు ఇలా జరిగింది అని ఆలోచన చేస్తే, దేవుని యొక్క మాట వినడాన్ని బట్టి, దేవుని కాడ నమ్మకంగా ఉండడాన్ని బట్టి, దేవుని కాడ యథార్థంగా ఉండడాన్ని బట్టి, దేవుని ఉపదేశమును అంగీకరించడాన్ని బట్టి దేవుడు ఆశీర్వదిస్తాడు. అది చిన్న వ్యాపారం అండి. రోజుకు 200, 300, 500 లోపు కూలి వస్తుందో రాదో తెలియదు కొంటే. అందులోనే దేవుడు ఎందుకు ఆశీర్వదించాడంటే నమ్మకత్వాన్ని బట్టి ప్రియులారా, యథార్థతను బట్టి. ఇది మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి ఏం చేస్తాడంట? అభివృద్ధి, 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 అభివృద్ధి. రాత్రి చదువుకున్న మాట, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధిని కలుగు చేసేవాడు కూడా ఆయనే. బలాభివృద్ధి ఆయన ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి చేసి నీకిచ్చేదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశములో నీ గర్భఫలమును, నీ భూఫలమును, నీ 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 సస్యమును, నీ ద్రాక్షరసమును, నీ నూనెను, నీ పశువుల మందలను, నీ గొర్రెల మందలను, మేకల మందలను దీవించును. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింప బడుదువు. నీలో మగదానికే గాని ఆడదానికే గాని గొడ్డుతనం ఉండదు, నీ పశువుల్లోనైనను నుండదు. దేవునికి స్తోత్రం కలుగునగాక.
ఎప్పుడు ఈ కార్యాలన్నీ మన జీవితంలో జరుగుతాయి అని ఆలోచన చేస్తే ఆయన ఉపదేశమును మనము అంగీకరించిన ఎడల, ఆయన మాట శ్రద్ధగా వినిన ఎడల, ఆయన వాక్యాన్ని ఇంట్రెస్ట్గా వినిన ఎడల ఆయన మన జీవితంలో ఆశీర్వదిస్తాడు, నెమ్మదినిస్తాడు, సమాధానమిస్తాడు, శాంతినిస్తాడు, దయను అనుగ్రహిస్తాడు అని ఎన్నో వాక్యాలు ఈ దినాన్ని దేవుడు మనందరితో మాట్లాడాడు.
కార్యాలన్నీ మన జీవితంలో జరుగుతాయి అని ఆలోచన చేస్తే ఉపదేశమును మనము అంగీకరించిన ఎడల, మాట శ్రద్ధగా విని ఎడల, ఆయన వాక్యాన్ని ఇంట్రెస్ట్గా విని ఎడల ఆశీర్వదిస్తాడు, నెమ్మదినిస్తాడు, సమాధానమిస్తాడు, శాంతినిస్తాడు, దయను అనుగ్రహిస్తాడు. ఎన్నో వాక్యాలు దేవుడు అందరితో మాట్లాడాడు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి దయచేసి ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపను బట్టి అందరూ చెప్పండి, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును.
కాబట్టి దయచేసి మధ్యాహ్న కాల సమయంలో ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృప అందరూ చెప్పండి, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించు.
నా ఉపదేశమును అంగీకరించువారు సురక్షితముగా నివసించును.
ఉపదేశమును అంగీకరించువారు సురక్షితముగా నివసించు.
ఏది కావాలి మనకి?
ఏది కావాలి మనకి?
ఏది కావాలండి?
ఏది కావాలండి?
క్షేమంగా ఉండాలని కోరుకుంటాం.
క్షేమంగా ఉండాలని కోరుకుంటాం.
పిల్లలు బాగోవాలి, నా భార్య బాగోవాలి, నా భర్త బాగోవాలి, నా కుటుంబం బాగోవాలి.
పిల్లలు బాగోవాలి, నా భార్య బాగోవాలి, భర్త బాగోవాలి, కుటుంబం బాగోవాలి.
ఈ కోరుకున్న మన జీవితంలో మనం ఏం చేయాలో తెలుసా?
కోరుకున్న మన ఏం చేయాలో తెలుసా?
ఆయన మాట వినాలి.
ఆయన మాట వినాలి.
ఆయన మాట ఎప్పుడైతే వింటామో దేవుడు నీ క్షేమాన్ని, సురక్షితమైన ఆరోగ్యాన్ని ఇచ్చి నీ కుటుంబాన్ని క్షేమంగా నివసింపజేసే దేవుడు ఆయన.
ఆయన మాట ఎప్పుడైతే వింటామో దేవుడు క్షేమాన్ని, సురక్షితమైన ఆరోగ్యాన్ని ఇచ్చి క్షేమంగా
దేవుని స్తోత్రం కలుగును కాక.
దేవుని కాబట్టి ప్రియులారా,
కాబట్టి ప్రియులారా, దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక.
మాటలను దీవించి ఆశీర్వదించుగాక.
ఎక్కడ వారు అక్కడ అలాగే మోకరించి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రియులారా కొద్ది నిమిషాలు ఏకీభవించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను.
అలాగే మోకరించి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రియులారా 10 నిమిషాలు చేస్తా ఉన్నాను.
దయచేసి నాతో పాటు కొద్ది నిమిషాలు
దయచేసి నాతో పాటు 10 నిమిషాలు
కళ్ళు మూసుకోవాలి. అందరూ మోకరించాలి, మోకరించాలి, కళ్ళు మూసుకోవాలి,
కళ్ళు మూసుకోవాలి, అందరూ మోకరించాలి, మోకరించాలి, కళ్ళు మూసుకోవాలి,
కళ్ళు మూసుకోవాలి,
కళ్ళు మూసుకోవాలి,
కళ్ళు మూసుకోవాలి ఒకసారి, కళ్ళు మూసుకోవాలి ఒకసారి, అందరూ కళ్ళు మూసుకోవాలి.
కళ్ళు మూసుకోవాలి, కళ్ళు మూసుకోవాలి ఒక్కసారి, అందరూ కళ్ళు మూసుకోవాలి.
విన్న వాక్యాన్ని బట్టి, విన్న వాక్యాన్ని బట్టి కళ్ళు మూసుకోవాలి.
విన్న వాక్యాన్ని బట్టి, విన్న వాక్యాన్ని బట్టి కళ్ళు మూసుకోవాలి, అందరూ మోకరించాలి, అందరూ మోకరించాలి.
అందరూ మోకరించాలి, అందరూ మోకరించాలి. హాయ్ పిల్లలు,
పిల్లలు
కళ్ళు మూసుకొని మోకరించి, మోకరించి కళ్ళు మూసుకొని ఒక్కసారి, ఒకసారి అందరూ కళ్ళు మూసుకొని ఏసయ్యా, ఒక్కసారి అందరూ కళ్ళు మూసుకొని ఏసయ్యా, హల్లెలూయా, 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 స్తోత్రం, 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 హల్లెలూయా, హల్లెలూయా.
కళ్ళు మూసుకొని మోకరించి, మోకరించి కళ్ళు మూసుకొని ఒక్కసారి, ఒకసారి అందరూ కళ్ళు మూసుకొని యేసయ్యా, ఒకసారి అందరూ కళ్ళు యేసయ్యా, హల్లెలూయా, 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 స్తోత్రం, హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం.
జీవాధిపతి అయిన మా తండ్రి, మహోన్నతుడు అయిన మా తండ్రి, ఇంతవరకు నీ వాక్యపు వెలుగుతో మమ్మల్ని నింపినందుకు నీకు వందనాలు.
జీవాధిపతి అయిన మా తండ్రి, మహోన్నతుడైన మా తండ్రి, ఇంతవరకు నీ వాక్యపు వందనాలు.
దూరాన సమీపాన లైవ్లో పాల్గొంటున్న ప్రతి కుటుంబాన్ని ప్రభా మీరు బలపరిచారు.
దూరాన సమీపాన లైవ్లో పాల్గొంటున్న బలపరిచారు.
అయ్యా, ఇదిగో నా ఉపదేశమును అంగీకరించువారు అయా
అయ్యా, ఇదిగో నా ఉపదేశమును అంగీకరించువారు
అయా సురక్షితంగా నివసిస్తారు.
సురక్షితంగా నివసిస్తారు. కీడు వస్తానన్న భయం వల్ల లేకంటే నెమ్మదిగా ఉంటారని మాట్లాడావు ప్రభువా.
కీడు వస్తానన్న భయం వల్ల లేకుండా నెమ్మదిగా ఉంటారని మాట్లాడావు ప్రభువా.
అనేక విషయాలు మీరు మాతో మాట్లాడారు, నీకు వందనాలు.
అనేక విషయాలు మీరు మాతో మాట్లాడారు, నీకు వందనాలు.
ప్రతి కుటుంబాన్ని మీరు బలపరచండి, ప్రతి కుటుంబాన్ని మీరు ధైర్యపరచండి, ప్రతి కుటుంబాన్ని మీరు స్థిరపరచమని ప్రార్థిస్తున్నాను.
కుటుంబాన్ని మీరు బలపరచండి, కుటుంబాన్ని మీరు ధైర్యపరచండి, కుటుంబాన్ని మీరు స్థిరపరచమని ప్రార్థిస్తున్నాను.
సహాయం చేయండి, దీవించండి, కృప చూపండి.
సహాయం చేయండి, దీవించండి, కృప చూపండి.
యేసు నామములో చిన్న ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.
యేసు నామములో చిన్న ప్రార్థన అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Thank you.